కోడె వచ్చేసి 2 పళ్ళ కోడెనంట, మంచి సైజులో ఉంది. మార్కెట్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. పళ్ళు వచ్చేసి 2 పళ్ళు. అన్న పళ్ళు చూపిస్తారు ఇప్పుడు.
చూడు.
రెండు పళ్ళు. ఎంత చెప్తున్నా రేటు?
1,35,000 చెప్తానా?
1,35,000, 1,35,000గా చెప్తున్నారు. ఎటు సైడ్ పోతుంది?
Right side.
Right side, right side పోతుంది. యాడికి రావచ్చు ఇంచుమించు ఫైనల్గా?
ఏమో 20-25 అయితే ఇస్తాం.
మార్కెట్లో ఏమైనా అడిగిరే ఈరోజు?
ఏమో చూస్తున్నారు, అడుగుతున్నారు, రేట్ అయితే అడుగుతున్నారు. ఇప్పుడే వచ్చింది ఇప్పుడు కదా.
అవునవును, ఓకే ఓకే. సార్, నెంబర్ చెప్పండి.
29.
29.
48.
48.
23.
23.
08.
08.
75.
75. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి 9948330875 అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు.